Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. సామజగమన చక్కెర బొమ్మ ఎంత వడేయి నిదేమమ్మ అంటూ అలమేలు మంగమ్మ కోసం వేచి ఉన్న వెంకటనాథుడు అన్నమయ్య ద్వారా ఎలా బ్రతిమాలించుకుని అమ్మను పిలిపించుకుంటున్నాడో శ్రీమతి చెంగల్వల నాగమణి గారు మనకు వినిపిస్తారు. విందామా?
ఎంత వడేయా నీదేమమ్మా, ఎంత వడేయా నీదేమమ్మ, దొంతిరతులకు నెదురు చూచేని. ఎంత వడేయా నీదేమమ్మ, దొంతిరతులకు నెదురు చూచేని. ఎంత వడేయా నీదేమమ్మా. అలికుల వేణి అంబుజపాణి కలికి మగువరాగదవమ్మ, అలికుల వేణి అంబుజపాణి కలికి మగువరాగదవమ్మ, మలయ జగంధి మదన విలాసిని, మలయ జగంధి మదన విలాసిని కలయికలకు పతిగాచుకున్నాడు. మలయ జగంధి మదన విలాసిని కలయికలకు పతిగాచుకున్నాడు. ఎంత వడేయ నీదేమమ్మ, దొంతిరతులకు నెదురు చూచేని. ఎంత వడేయా నీదేమమ్మా. సామజగమన చక్కెర బొమ్మ కామినీ కరాగదవమ్మ, సామజగమన చక్కెర బొమ్మ కామినీ కరాగదవమ్మ, భూమాతిలకమ పసిడి సలాక, భూమాతిలకమ పసిడి సలాక నీ మగడదివో నిలుచుకున్నాడు. భూమాతిలకమ పసిడి సలాక నీ మగడదివో నిలుచుకున్నాడు. ఎంత వడేయ నీదేమమ్మ, దొంతిరతులకు నెదురు చూచేని. ఎంత వడేయా నీదేమమ్మా. వడికపు నెలత ఒప్పుల కుప్ప కడకల సతిరాగదవమ్మ, వడికపు నెలత ఒప్పుల కుప్ప కడకల సతిరాగదవమ్మ, గుడి కొని తెరలో గూడె నిన్నప్పుడు, గుడి కొని తెరలో గూడి నిన్నప్పుడు ఎడయక శ్రీ వెంకటేశుడున్నాడు. గుడి కొని తెరలో గూడి నిన్నప్పుడు ఎడయక శ్రీ వెంకటేశుడున్నాడు. ఎంత వడేయ నీదేమమ్మ దొంతిరతులకు నెదురు చూచిని. ఎంత వడేయా నీదేమమ్మా, ఎంత వడేయా నీదేమమ్మా.
ఎంత అందంగా పిలిచాడో కదా అన్నమయ్య అమ్మవారిని. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.